ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మరో టీటీడీ లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాం. అదేమిటో తెలుసుకోబోయే ముందు మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ లేటెస్ట్ టీటీడీ అప్డేట్ ఏందో చూసేద్దారండి. శ్రీవారి ఆర్జిత సేవలైన సుప్రభాతము, తోమాల, అర్చన, అష్టదళ పాదపద్మారాధన సేవలకు సంబంధించి జూన్ నెల కోటా టికెట్ల కొరకు మార్చి పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుండి మార్చి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో పేర్లు నమోదు చేసే అవకాశాన్ని టీటీడీ వారు కల్పిస్తున్నారు. ఇలా మనం నమోదు చేసుకున్న పేర్లను లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేసి ఎంపికైన భక్తులు మార్చి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నగదు చెల్లించి ఆన్లైన్లో టికెట్లు పొందవచ్చు. అలాగే శ్రీవారి కళ్యాణోత్సవము, ఆర్జిత బ్రహ్మోత్సవము, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవలకు సంబంధించి ఆర్జిత సేవ టికెట్లను మార్చి ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. శ్రీవారి వార్షిక జ్యేష్ఠాభిషేకము జూన్ పంతొమ్మిది నుండి జూన్ ఇరవై ఒకటి వరకు జరుగుతుందండి. దీనికి సంబంధించి జ్యేష్ఠాభిషేకం టికెట్లను మార్చి నెల ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అలాగే శ్రీవారి ఉత్సవాల సేవ అయినటువంటి కళ్యాణోత్సవము, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవము, అలాగే సహస్ర దీపాలంకరణ సేవలకు సంబంధించి జూన్ నెల కోటా టికెట్లను మార్చి ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అలాగే స్వామివారి అంగప్రదక్షిణ సంబంధించి జూన్ నెల కోటా టికెట్లను మార్చి ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అంతేకాదండి, శ్రీవారి ట్రస్ట్ డోనర్స్కు వసతి, దర్శనము సంబంధించి జూన్ నెల కోటా టికెట్లను మార్చి ఇరవై మూడో తేదీ ఉదయం పదకొండు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కొరకు వృద్ధులు, దివ్యాంగుల దర్శనం సంబంధించి జూన్ నెల కోటా టికెట్లను మార్చి ఇరవై మూడో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. అలాగే మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం సంబంధించి జూన్ నెల కోటా టికెట్లను మార్చి ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. తిరుమల మరియు తిరుపతిలోని రూమ్స్ బుకింగ్కి సంబంధించి జూన్ నెల కోటా టికెట్లను మార్చి ఇరవై ఐదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారండి. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న టికెట్లన్నీ టీటీడీ అధికార వెబ్సైట్ అయిన T T D Devasthanam dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా ఈ టికెట్లు పొందవచ్చండి. విన్నారు కదా ఆ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లేటెస్ట్ అప్డేట్ను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. అలాగే ఈ మా వీడియో మీకు నచ్చితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సర్వే జన సుఖినో భవంతు. Thank you.